మెగాస్టార్ చిరంజీవి రాజ్యసభలో అడుగుపెట్టడం దాదాపు ఖాయమైపోయిందనే ప్రచారం ఊపందుకుంది. వైసీపీకి చెందిన ఎంపీ విజయసాయిరెడ్డి రాజీనామాతో ఏపీలో రాజ్యసభ స్థానానికి ఖాళీ ఏర్పడింది. రాజకీయాల్లో ఉండనని, వ్యవసాయం చేసుకుంటానని విజయసాయిరెడ్డి ప్రకటించారు. ఈ స్థానానికి త్వరలోనే నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉంది. ఇక్కడి నుండి చిరంజీవిని బరిలోకి దించే అవకాశం ఉందని తెలుస్తోంది. అయితే ఆయన బీజేపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతారనే ప్రచారం జరుగుతోంది. ఏపీలో వైసీపీకి చెందిన నలుగురు ఎంపీలు రాజీనామా చేశారు. అందులో బీసీ సంఘాల నేత ఆర్ కృష్ణయ్య వైసీపీ నుంచి ప్రాతినిధ్యం వహించారు. ఆయన తన పదవికి రాజీనామా చేసినా బీజేపీ తరఫున తిరిగి ఎన్నికయ్యారు. కృష్ణయ్య కన్నా ముందు బీదా మస్తాన్రావు, మోపిదేవి వెంకటరమణ వైసీపీని వీడటంతో పాటు రాజ్యసభ ఎంపీ పదవులు వదులుకున్నారు. తర్వాత నోటిఫికేషన్ రాగా సానా సతీష్, బీదా మస్తాన్రావు రాజ్యసభ సభ్యులయ్యారు. పొత్తులో భాగంగా జనసేనకు ఒక ఎంపీ పదవి రావాల్సి ఉంది. విజయసాయిరెడ్డి రాజీనామా చేయడంతో ఏర్పడ్డ ఖాళీని జనసేనకు కేటాయించి చిరంజీవిని రాజ్యసభకు పంపేందుకు ఎన్డీఏ ప్లాన్ చేసినట్టు ప్రచారం జరుగుతోంది. అయితే బీజేపీ తరపునే బరిలో నిలుస్తారని కూడా మరో చర్చ ఉంది. కానీ బీజేపీ తరపున మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డికి అవకాశం కల్పిస్తారని అంటున్నారు. ఎన్డీఏకు రాజ్యసభలో బలం సరిపడా లేదు. కీలక బిల్లులు పాస్ కావాలంటే పెద్దల సభ ఆమోదం తప్పనిసరి. దీంతో వీలైనన్ని రాజ్యసభ సీట్లను పొందేందుకు ఎన్డీఏ పావులు కదుపుతోంది. విజయసాయిరెడ్డి రాజీనామా కూడా ఇందులో భాగమేనని ప్రచారం కూడా ఉంది. చిరంజీవిని రాజ్యసభకు పంపడంతో పాటు కేంద్ర మంత్రి పదవి కూడా ఇస్తారనే చర్చల్లో ఉంది. వైసీపీ కీలక నేత విజయసాయిరెడ్డి రాజీనామాతో పాటు పార్టీలో ఇటు ఏపీ పాలిటిక్స్లో ఒక్కసారిగా అలజడి రేగింది. విజయసాయి రాజీనామాతో వైసీపీ శ్రేణులు షాక్లో ఉండగా ఆయన రాజీనామాకు గల కారణాలు అంతుచిక్కక ప్రత్యర్థి పార్టీలు సైతం ఒక రకమైన డైలమాలో పడ్డాయనే చెప్పాలి. ఇదిలా ఉండగా విజయసాయి రాజీనామాతో ఖాళీ అయిన స్థానం కోసం అధికారం కూటమిలో పోటీ నెలకొంది. అయితే ఈ స్థానం బీజేపీకే ఫిక్స్ అయినట్లు విజయసాయి రాజీనామా చేసిన మరుక్షణం నుండే ఊహాగానాలు వినిపించాయి. అంతేకాకుండా ఈ స్థానం హీరో చిరంజీవికి దక్కనుందని టాక్ వినిపిస్తోంది. సంక్రాంతి సందర్భంగా ఢిల్లీలోని కిషన్ రెడ్డి ఇంట్లో వేడుకలకు చిరంజీవిని ఆహ్వానించడంతో ఈ ఊహాగానాలకు మరింత బలం చేకూరుతుంది. ప్రస్తుతం ఈ రేసులోకి అనూహ్యంగా మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి వచ్చినట్లు తెలుస్తోంది. విజయసాయిరెడ్డి స్థానం కిరణ్ కుమార్ రెడ్డికి ఇస్తే రాయలసీమలో పార్టీ బలోపేతం అవుతుందని పార్టీ పెద్దలు భావిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే నాగబాబును మంత్రిని చేస్తానని ఇప్పటికే ప్రకటించారు కాబట్టి జనసేన రేసులో లేనట్లే అని చెప్పాలి. టీడీపీ కూడా ఆ స్థానంపై ఎలాంటి ఆశలు పెట్టుకోవడం లేదని సమాచారం. దీంతో బీజేపీ ఇప్పటికే కిరణ్ కుమార్ రెడ్డి పేరు ఫైనల్ చేసిందన్న ప్రచారం జరుగుతోంది. మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న ఆయనను రాజ్యసభకు పంపితే రెడ్డి ఓటు బ్యాంక్ తమ వైపు మరింత ఎక్కువగా ఉంటుందని బీజేపీ నమ్ముతోందని సమాచారం. మొత్తానికి విజయసాయి రాజీనామాతో ఏపీలో రాజకీయ సమీకరణాలు బాగా వేగంగా జరుగుతున్నట్లు కనిపిస్తోంది. మరి బీజేపీ ఈ పరిణామాన్ని ఉపయోగించుకొని ఏపీలో బీజేపీ బలపడుతుందా లేదా అనేది వేచి చూడాలి.